Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మన గుంటూరు జిల్లా అచ్చంపేట మండలం పెద్దపాలెం గ్రామంలో శ్రీ లక్ష్మీ అమ్మవారు పండుగ చాలా అద్భుతంగా చేస్తారు. ఇక్కడ చాలా బాగా అవుతుంది. మేము వచ్చేసి ఇక్కడ పనికి పోయి వచ్చేసి మధ్యాహ్నం నుంచి వచ్చేసినాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అమ్మవారి గుడిలోకి అయితే వెళ్తున్నాం. మీకు అమ్మవారి కూడా చూపిస్తాను. ఇక్కడ చాలా అద్భుతంగా అవుతుంది. అలాగే ఇక్కడ అన్నదానాలు కూడా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ పర్సెంట్ మన కర్నూలు వాళ్ళే ఉన్నారు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భక్తులు కూడా చాలామంది వస్తుంటారు ఇక్కడికి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ అమ్మవారు అయితే చూపిస్తాను. వీడియో వచ్చేసి పూర్తిగా చూసి అలాగే లైక్ చేసుకోండి. ఏమైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా ఊరు టీం నిద్రపోతారో తెలియదు, అది వస్తుంది టీంలో బంతిలోకి వస్తుంది చూడు, అట్టొస్తుండ్రు. మా ఊరు టీం కదిలితే దుమ్ము ఆడింది. మా ఊరు టీం ఏడా ఉంటది, కొత్త ఊరు టీం వస్తుంది. కొత్త ఊరు టీం చప్పట్లు కొడతారు, ఇటు పక్క ఏది చేస్తారు అటు చేస్తారు. పిల్లలేరి ఇవాళ స్కూల్ పంపించమను. మా టీం కూడా డబ్బులు వేస్తున్నారని ఇంక మెచ్చుకోవచ్చు. రాత్రి అంతా చీకట్లు ఇదంతా చాకరీ చేశారు, పూలు అవి గుట్టారు ఇల్లే. పాపం కొత్త వాళ్ళైనా మంచిగా సహాయం చేశారు అమ్మకి. మనూరలు రమ్మంటే నిద్రపోతున్నారంట. వీడియో తెస్తున్నావా?
యూట్యూబ్లో
మేము తీసిన అమ్మని సాంబ నేను చూపించుకోవడానికి. సాయంత్రం బాగుంటుంది.
సాయంత్రమా?
కింద కొంచెం.
పోదాం దా.